డీజేఎఫ్ రాష్ట్ర మహాసభ గోడపత్రిక ఆవిష్కరణ. హుస్నాబాద్ పట్టణంలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ డీజేఎఫ్ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం రాష్ట్ర మహాసభలకు సంబంధించిన గోడపత్రిక ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు పొన్నాల రవీందర్ మాట్లాడుతూ, జనవరి 10న కరీంనగర్ జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల రాష్ట్ర మహాసభ నిర్వహించేందుకు జాతీయ రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. చలో కరీంనగర్ పేరిట మహాసభ పోస్టర్ను విడుదల చేసినట్లు పేర్కొన్నారు. వర్కింగ్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం, హక్కు సాధన కోసం డీజేఎఫ్ అలుపెరగకుండా పోరాటం చేస్తుందని, ఈ మహాసభలో సిద్దిపేట జిల్లా నుంచి జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. జర్నలిస్టుల సమాజ శ్రేయస్సు కోసం స్వచ్ఛందంగా సేవ చేస్తూ వివిధ సమస్యలకు గురవుతున్నారని రవీందర్ ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇళ్ల స్థలాల పంపిణీ, ప్రభుత్వ రాయితీల అమలులో జాప్యంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మహాసభల ద్వారా ఇలాంటి సమస్యల పరిష్కారం లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీజేఎఫ్ రాష్ట్ర కన్వీనర్ చింతకింది సింగరాయ, రాష్ట్ర సహాయ కార్యదర్శి బొద్దుల శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి గొర్రెల విజయ్, ఉపాధ్యక్షులు గుర్రపు శ్రీనివాస్, ఇతర జర్నలిస్టులు సంజీవ్, దయాకర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.